Welcome to Vision5TV. Pan India star Prabhas నటించిన కల్కి 2898 AD box office దగ్గర 1000 కోట్లకు పైగా వసూలు సాధించి సత్తా చాటింది. నాగ్ అశ్విన్ తెరకెక్కించిన ఈ చిత్రం ఇటు విమర్శలకు అటు ఆడియన్స్ను ఫిదా చేసింది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే వంటి స్టార్ కాస్టింగ్ తోడు దిశా పటాని, బ్రహ్మానందం, రాజేంద్ర ప్రసాద్, శోభన, పశుపతి, అన్నాబెన్ వంటి నటీనటులు ఈ సినిమాలో కీలక పాత్రలో నటించారు. ఇక ఈ చిత్రంలో కేమియో రోల్స్ను కనిపించిన విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్, మాళవిక నాయర్, రామ్ గోపాల్ వర్మ, రాజమౌళి, అనుదీప్, ఫరియా అబ్దుల్లా అందరూ అదరగొట్టారు. ఇక ఈ సినిమా పార్ట్ 2పై అంచనాలు అంతకు మించి ఉండేలా కనిపిస్తున్నాయి. ఇలాంటి వేళ సినిమా రెండో భాగంపై నిర్మాత అశ్విని దత్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఎవరూ తీయని విధంగా కల్కి పార్ట్ 2 కల్కి 2898 AD భారీ సక్సెస్ కొట్టడంతో ప్రభాస్ ఫ్యాన్స్ కొంతమంది అశ్విని దత్ను సన్మానించి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభాస్ సహా కల్కి పార్ట్ 2పై దత్ కామెంట్ చేశారు. ఇంత గొప్ప సక్సెస్కి కారణం శ్రీ ప్రభాస్ గారే. ఆయనకి మనం ఏం చెప్పినా ఏమిచ్చినా ఆ రుణం తీర్చుకోలేం, అది తీరదు. కల్కి పార్ట్ 2 మాత్రం ఇంతవరకు తెలుగులో ఎవరూ తీని విధంగా వస్తుంది అంటూ దత్ ధీమాగా చెప్పారు. అయితే పార్ట్ 2 రిలీజ్ ఎప్పుడు ఉంటుంది అని దానిపై ఎప్పటి వరకు మూవీ టీం క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో కల్కి రెండవ భాగం 2026లో సమ్మర్లో రిలీజ్ అయ్యే అవకాశం ఉందని అశ్విని దత్ హిట్ ఇచ్చాడు. అయితే కల్కి సినిమాటిక్ యూనివర్స్ మొత్తం ఎన్ని భాగాలుగా ఉండే అవకాశం ఉందనే దానిపై కూడా దత్ క్లారిటీ ఇచ్చారు. కల్కి పార్ట్ ఉంటుందని, ఆ తర్వాత సుప్రీం యాక్షన్ లీడ్లో ఓ సినిమా వస్తుందని చెప్పారు. ముఖ్యంగా పార్ట్ 2లో ప్రభాస్ కమల్ హాసన్ మధ్య భారీ పోరాట సన్నివేశాలు ఉంటాయన్నారు. ఇప్పటికే రెండో భాగానికి సంబంధించిన 20 రోజుల షూటింగ్ పూర్తయినట్లుగా చెప్పుకొచ్చారు దత్. ప్రస్తుతం ఈ సినిమా స్టార్ కాస్టింగ్ ఉన్న కమిట్మెంట్లు పూర్తయిన వెంటనే పార్ట్ 2 షూటింగ్ మొదలు పెడతానన్నారు. ఈ సినిమాలో భైరవ, కర్ణ పాత్రలో అద్భుతంగా నటించారు ప్రభాస్.